హాయ్ హలో, అందరు ఎట్లున్నారు? మీరు అందరు మంచిగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే మనం కొబ్బరి అన్నం ఎట్లా ప్రిపేర్ చేయాలని చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఇక సాజీరా, గరం మసాలా ఇవన్నీ అయితే వేయాలి. ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, పువ్వు ఇవన్నీ అయితే వేయాలి. మసాలా దినుసులు వేసిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు యాడ్ చేస్తున్నా. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా కలుపుకోవాలి. బై రైస్ అయితే సూపర్ టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే పచ్చి కొబ్బరిని అయితే ఒక కొబ్బరి తీసుకొని దాంట్లో దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని అందులో నుంచి మిల్క్ అయితే తీసిన కొబ్బరి పాలు. చూడండి, నాకైతే హాఫ్ గ్లాస్ కంటే ఎక్కువనే వెళ్ళాయి. ఇక చూడండి, నేను కొంచెం వాటర్ యాడ్ చేసి ఇక చూడండి 2 గ్లాసెస్ అయితే చేస్తున్నా నేను. ఫస్ట్ 1 గ్లాస్ కొబ్బరి నీళ్ళు పోసుకొని మిగతా 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసిన. యాడ్ చేసి సాల్ట్ యాడ్ చేయాలి, సరిపోయినంత ఉప్పు వేసుకొని ఇంకా మసులుతున్నప్పుడు అయితే ధనియా పౌడర్ యాడ్ చేయాలి. ధనియా పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఇక రైస్ వేస్తే ఇక రైస్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇక చూడండి, ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్ అయితే రైస్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇందులో పప్పుచారులో కలుపుకొని తింటేనైతే సూపర్గా ఉంది. మటన్లోకి చికెన్లోకి సూపర్గా ఉంటుంది రైస్. ఓకే, మా వీడియో కనుక మీకు లైక్.